ప్రధాని నరేంద్ర మోడీ అప్రూవల్ రేటింగ్స్ గడిచిన సంవత్సరాల కాలంలో గణనీయంగా తగ్గినాయి. ఇండియా టుడే సి ఓటర్ పోల్లో ఈ విషయం వెల్లడైంది. జనవరి ఇరవై ఇరవై మూడులో డెబ్భై రెండు శాతం మంది ఆయనకి మద్దతు పలికారు. అట్లాంటిది ఆగస్టు ఇరవై ఇరవై ఐదు నాటికి అది యాభై ఎనిమిది శాతానికి పడిపోయింది. అయితే అదే సమయంలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఎన్డీఏ మూడు వందల ఇరవై నాలుగు సీట్లతోటి ఢంకా బజాయిస్తుంది అని కూడా ఈ పోల్ చెప్తోంది. అంటే ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో వచ్చిన సీట్ల కంటే ఎన్డీఏకి పంతొమ్మిది సీట్లు ఎక్కువ వచ్చే అవకాశం ఉన్నదన్నమాట. దీన్ని బట్టి ఏమర్థమవుతోంది? పదకొండు సంవత్సరాల పాలన తర్వాత మోడీ రేటింగులో తగ్గుదలలో ఆశ్చర్యం లేదు, కానీ ఆ తగ్గుదల గణనీయంగా ఏమీ లేదు. ఇప్పటికీ ఎన్నికల్లో గెలవడానికి బీజేపీకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎందుకు? ఎందుకంటే బీజేపీకి సరైన ప్రత్యామ్నాయం లేదు. Narendra Modi approval ratings, B J P approval ratings తగ్గుతున్నా కూడా దానికి తగ్గట్టుగా కాంగ్రెస్ పార్టీ అప్రూవల్ రేటింగ్స్ పెరగడం వల్ల, అంటే బీజేపీకి సరైన ప్రత్యామ్నాయం లేదు. అదే దాని విజయ రహస్యం. బీజేపీ పాలన పట్ల వ్యతిరేకత ఎంతో కొంత గ్రాడ్యువల్గా పెరుగుతోంది. దాన్ని అందిపుచ్చుకొని ప్రత్యామ్నాయాన్ని దేశ ప్రజలకు అందించగల పొజిషన్లో కాంగ్రెస్ పార్టీ కానీ రాహుల్ గాంధీ కానీ లేరు. నిజం చెప్పాలంటే మోడీతో పాటు కాంగ్రెస్ పరిస్థితి ఏమాత్రం గొప్పగా లేదు. ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎన్ని సీట్లు వచ్చినాయో ఇప్పుడు ఎన్నికలు జరిగితే అంతకంటే తక్కువ వస్తాయని చెప్పి ఈ పోల్ చెప్తోంది. దీన్ని బట్టి అర్థమయ్యే విషయం ఏంటంటే ప్రజలు నెమ్మది నెమ్మదిగా బీజేపీకి దూరం అవుతున్నారు. కానీ సరైన ప్రత్యామ్నాయం కనబడకపోవడంతో బీజేపీనే మళ్ళీ మళ్ళీ గెలిపించాల్సి వస్తోంది. ఈ విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకత్వం గ్రహించకపోవడం దురదృష్టం.